హాయ్ ఫ్రెండ్స్, నీలీస్ వరల్డ్కి స్వాగతం. ఈరోజు మనం సిల్క్ శారీ మీద కలర్లు అంటుకుపోతే వాటిని ఎలాగా మనం డై చేసుకోవచ్చు అన్నది చూద్దాము. యాక్చువల్గా ఇదొక సిల్క్ శారీ. ఈ సిల్క్ శారీతో కుట్టించిన డ్రెస్ ఇది, లాంగ్ ఫ్రాక్. ఈ సిల్క్ శారీ కాంచీపురం సిల్క్ ఇది, మన మధుపర్కాలకి పెడతారు కదా ఆ శారీ. దీనికి పసుపు మరకలు అవి అన్నీ అంటుకుపోయాయి. అయితే దీన్ని చాలా డ్రై వాష్లు అవి చేయించాను, అయినా కూడా అది ఏమాత్రం ఆ కలర్లు పోలేదు. సో అందుకని దీన్ని ఏంటంటే నేను ఒక డ్రెస్ కింద కన్వర్ట్ చేశాను. ఇది మా పాప డ్రెస్. సో దీన్ని పళ్ళు పాటు వచ్చి నేను ఇలాగా పైన బాడీకి వేసాను. కిందనే ఏంటంటే శారీలో ఉన్న బాడీ పార్ట్ని కిందని ఫ్రాక్ కింద కన్వర్ట్ చేసాము. సో ఇప్పుడు దీన్ని మనం ఎలా కలర్ చేయాలి అన్నది చూద్దాము. దీనికోసం నేను కదం వాళ్ళది కలర్స్ తెప్పించాను. ఇందులో మనకి ఏంటంటే ఇలాగ ఒక 5 కలర్స్ వస్తాయి. సో ఈ కలర్ని యూస్ చేస్తూ మనం మనకి నచ్చిన కలర్ని మనం కన్వర్ట్ చేయొచ్చు. స్టీల్ గ్రే, ఇంకా రెడ్, బ్లూ, బ్లాక్, గ్రీన్ ఇలా కలర్స్ ఇచ్చారు. సో దీంట్లో నేను ఇవాళ బ్లాక్ చేద్దామని అనుకుంటున్నాను. సో అది ఎలా చేయాలి అన్నది చూద్దాము. ఇవి వాడిన తర్వాత దీనికి మనకి ఏంటంటే ఒక డై ఫిక్సర్ అన్నది కూడా ఇచ్చారు. సో ఇది నేను ఫస్ట్ టైం వాడడము, ఎలా ఉంది అన్నది చూద్దాము. అలాగే వీటితో పాటు కూడా మనకి ఇది ఒక ప్లాస్టిక్ యాప్రాన్ ఇచ్చారు. అలాగే ఇంకా హ్యాండ్కి వేసుకోవడానికి గ్లౌజెస్ ఇచ్చారు. సో ఇప్పుడు దీని ప్రొసీజర్ ఏంటి అన్నది చూద్దాం రండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ముందుగా నేను దీనికి డార్క్ బ్లూ చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ ఇన్ కేస్ ఆ కలర్ కానీ నాకు నచ్చకపోతే అప్పుడు దాన్ని బ్లాక్లో కన్వర్ట్ చేద్దామని నా ఐడియా. సో అందుకని ముందుగా నేను ఇక్కడ బ్లూ కలర్ పౌడర్ తీసుకున్నాను. అలాగే ఇక్కడ 3 లీటర్స్ ఆఫ్ వాటర్ని నేను బాయిలింగ్కి ఆల్రెడీ పెట్టేశాను. బాయిల్ అవుతున్నాయి కదా ఇవి. ఇంకా ఇది కూడా మన ఏదైతే మనం డై చేయాలనుకుంటున్నామో ఆ క్లాత్ని కూడా నేను కంప్లీట్గా వాటర్లో పెట్టి ముంచేసాను. సో ఇది తడిగా ఉంటే పీల్చుకుంటుంది కలర్ని. సో ఇది ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు మనకి సిల్క్వి చేయాలి అన్నప్పుడు వెనిగర్ వేయాల్సి ఉంటుంది. ముందుగా ఇందులో వెనిగర్ వేసేద్దాము. సో ఇక్కడ నేను అరౌండ్ ఒక 1/4 కప్ అనుకోండి, ఇంత వెనిగర్ ఇందులో యాడ్ చేశాను. పౌడరు ప్రాపర్గా కలవడానికి దీన్ని నేను ముందుగా కొద్దిగా వాటర్ వేసి కరగబెడతాను.
సో అప్పుడు ఉండలు అవి లేకుండా ఉంటుంది. ఇలాగొచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మనం ఈ నీళ్ళల్లో వేసేద్దాము. ఇప్పుడు మనం ఏదైతే డిప్ చేయాలనుకుంటున్నామో దీన్ని ఇందులో ముంచేద్దాము. సో నాది గిన్నె చిన్నదైపోయినట్టున్నది, ఈ బేసన్లో వేసేద్దాము దీన్ని. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది మొత్తం అంతా ఇందులో నేను డిప్ చేసేసాను. కలర్ మొత్తం అన్నింటికీ వచ్చింది లేదు అన్నది కొంచెం చెక్ చేసుకుంటూ ఉండాలి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనది ఆల్మోస్ట్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనం ఫిక్సర్ వాటర్లో డిప్ చేయాలి. ఒకటి గుర్తుంచుకోండి, ఇక్కడ వాళ్ళు ఇచ్చిన ఆ ప్లాస్టిక్ గ్లౌజులు అయితే లాభం లేదు, మనం ఏదైనా రబ్బర్ గ్లౌజులు వేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ కిచెన్కి యూజ్ చేసిన రబ్బర్ గ్లౌజులు వేసుకున్నాను. వేసుకుని దీన్ని కొంచెం అటు ఇటు తిప్పుతూ మనం మొత్తం కలర్ అంతా దీనికి పట్టేటట్టుగా చూసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలాగైతే కలరు రావడం అయితే జరిగింది. ఇప్పుడు దీన్ని మనం ఫిక్సర్ వాటర్లోని డిప్ చేద్దాము. సో ఇక్కడ నేను ఒక హాఫ్ బాల్టీ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. అలాగే ఇందులో 1 ప్యాకెట్ ఈ ఫిక్సర్ మిక్స్ చేస్తున్నాను. దీన్ని ఇందులో డిప్ చేసేద్దాము. ఇలా ఫిక్సర్లో డిప్ చేసిన తర్వాత దీన్ని జస్ట్ ఒక 5 to 10 minutes వదిలేయాలి. సో ఇక్కడైతే మనకి ఒక 10 మినిట్స్ నేను ఉంచాను దీన్ని. ఇప్పుడు దీన్ని మనం ప్లెయిన్ వాటర్ వచ్చే వరకు జాడించాల్సి ఉంటుంది. సో ఒక 3 to 4 times నేను చాలా వాటర్లో దీన్ని జాడించేసాను. సో ఇది నీడలో ఆరపెట్టి ఆరిన తర్వాత దీని కలర్ ఎలా వచ్చింది అన్నది నేను మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే కలర్ చూడడానికి బాగానే వచ్చింది.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, డ్రై అయిన తర్వాత అయితే మనం నావీ బ్లూ కలర్లో దాన్ని డిప్ చేసాము. కాకపోతే అది గ్రే కలర్ వచ్చేసింది. చూస్తున్నారు కదా, ఓవరాల్గా అయితే కంప్లీట్గా గ్రే కలర్లోకి ఇది మారిపోయింది. లైనింగ్ మాత్రం కాటన్ కాబట్టి దీనికి నావీ బ్లూ కలర్ బాగా పట్టేసింది. ఇలాగా కంప్లీట్గా ఇది కాటన్ అవ్వడం వల్ల మేబీ ఇదంతా నావీ బ్లూ అయిపోయింది. కానీ ఈ సిల్క్ మాత్రం మనకి గ్రే కలర్ వచ్చేసింది. సో సిల్క్ మీద మనం అనుకున్న యాస్టీస్ కలర్ మేబీ రాకపోవచ్చు. సో నేను దీనికి ఓన్లీ మళ్ళా బ్లాక్ చేయడానికి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో ఏదైనా యూస్ఫుల్ అవుతుందేమో చూడండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ మీ అందరికీ నచ్చుంటుంది అనుకుంటాను. నచ్చితే కనుక నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతోటి మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. నమస్తే.